ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా స్థానిక గౌతమి జీవకారుణ్య సంఘం వృద్ధాశ్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆశ్రమంలో ఉన్న అనాథ వృద్ధులకు యాపిల్ పళ్ళు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు శాఖ పుల్లారావు, జిల్లా డాక్టర్ సెల్ అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్, జిల్లా అసంఘటిత కార్మికుల సంఘం చైర్మన్ దొంతుపల్లి రామ్ కుమార్, వృద్ధాశ్రమం డాక్టర్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ మహాత్మా గాంధీ దేశానికి చేసిన సేవలు, అలాగే కుష్టి రోగులకి, అనాథ వృద్ధులకు ఆయన చేసిన సేవలు గురించి వివరించి దేశ స్వాతంత్రానికి ఆయన చేసిన కృషిని కొనియాడారు.
రండి డాక్టర్ గారు,
రామ్మా, దా తీసుకోమ్మా, లైన్లో
రండి డాక్టర్.
ఇప్పుడేమో
రండి, ముందుకు రండి.
నువ్వు వెళ్ళిపోమ్మా, తీసుకున్నావు అమ్మా. అమ్మా, మధ్యలో రాకు, అలా రా, లైన్లో రా.
అది లెక్క ఇక్కడ వేయకూడదు రాము, అక్కడ వేయాలి లెక్క.
సరే ఇచ్చండి, ఇచ్చండి, ఇచ్చి పంపించండి.
ఆవిడ ఇస్తే వెళ్ళిపోతుంది.
ఓకే.
రండి, ముందు రండి. మగవాళ్ళు తీసుకున్న వాళ్ళందరూ వెళ్ళిపోతాను, వెనక్కి వెళ్ళండి. నడు, నడక్క నడు, రా ముందుకెళ్ళు.
మగవాళ్ళు రండి అమ్మా, మగవాళ్ళు రండి. దామ్మా, అయిపోయారు ఆడవాళ్ళు.
ఇదిగోండి ఉన్నది ఫింగర్ బుచ్చి.
రామ్మా, రామ్మా,
వెళ్ళు ముందుకి,
దా నువ్వు కూడా రా. ఓయ్ నువ్వు కూడా
అలాగా వెళ్ళు.
తీసుకో తీసుకో.
అమ్మ, ఇచ్చారు అందరికీ.
మంచంలో పెట్టి పట్టుకెళ్ళి.
ఆలోచించరా.
అక్టోబర్ రెండవ తేదీ మహాత్మా గాంధీ గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా రాజమండ్రి గౌతమి జీవకారుణ్య సంఘం అనాథ వృద్ధుల శరణాలయంలో ఇక్కడ గాంధీ గారి యొక్క జయంతి జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఈ జీవకారుణ్య సంఘ అనాథ వృద్ధుల శరణాలయంలో ఇక్కడ గాంధీ గారి జయంతి జరుపుతున్నాం. మరి గాంధీ గారి జయంతి ఇక్కడే ఎందుకు జరుపుతున్నారంటే, ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ. అంతేకాకుండా గతంలో ఇక్కడ కుష్ఠరోగులు ఎక్కువగా ఉండేవారు. కుష్ఠరోగులకి సేవ చేసి వాళ్ళకి ఇంటికి వెళ్ళి వాళ్ళ పుల్లు అయ్యి కడిగి మందు వేసి కట్లు కట్టేవాడారు మహాత్మా గాంధీ గారు. ఎవరు చేస్తారు? ఆ రోజుల్లో కుష్ఠరోగులు అంటే ఊరికి దూరంగా తీసుకెళ్ళి ఎక్కడో పాకలు ఎక్కడో పాడేసేవారు. ఎవరో ఆ తెపాలతోటి వాటితోటి అన్నం వాళ్ళ దగ్గరికి విసిరేసేవారు. అటువంటి టైంలో మహాత్మా గాంధీ గారు వెళ్ళి వాళ్ళకి సేవ చేసి పుల్లు కడిగి కట్లు కట్టి సేవ చేశారు. మరి ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి అందరూ ఇంత హ్యాపీగా ఉంటున్నాం అంటే కారణం మహాత్మా గాంధీ గారు. అటువంటి మహానుభావుడిని ఈవేళ తలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈవేళ ఈ జీవకారుణ్య సంఘంలో కూడా సుమారు దగ్గర దగ్గర వంద మంది వృద్ధులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఆశ్రయం కల్పించారు. మరి అందరు బాగున్నదమ్మా ఇక్కడ అంతా బాగున్నదా? మీ అందరికీ కూడా మరి ఈవేళ ఇక్కడ మహాత్మా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసి మీకు యాపిల్ పళ్ళు పంచిపెట్టాలని.